హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, ఫోర్ మంత్స్, ఫైవ్ మంత్స్ పొట్టేల పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారని మన ఫుల్ వీడియో అయితే చేద్దాం. ఈ వారం మనకి మార్కెట్లో అనేది వర్షం కారణంగా తక్కువ పిల్లలు అనేది వచ్చున్నాయి. రేట్లు మాత్రం ఆకాశం అనేది తాకుతున్నాయి, అంత రేట్లు చెప్తున్నారు మన వాళ్ళు. వర్షం కారణంగా మార్కెట్లోకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువ కట్లు వచ్చున్నాయి. మన సబ్స్క్రైబర్స్ కూడా తెలంగాణ నుంచి, నిర్మల్ జిల్లా నుంచి ఒక సబ్స్క్రైబర్, కరీంనగర్ నుంచి మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. వాళ్ళిద్దరికీ మనం ఒక నిర్మల్ వాళ్ళకి వచ్చేసి యాభై ఏడు పొట్టేళ్ళు అనేది ఇప్పించున్నాం. మన కరీంనగర్ అన్న వాళ్ళకి వచ్చేసి నలభై పొట్టేళ్ళు ఇప్పించున్నాం. మొత్తం వచ్చేసి మనకి తొంభై ఏడు పొట్టేళ్ళు అనేది మన సబ్స్క్రైబర్స్కి తెలంగాణ వాళ్ళకి ఇప్పించాం. వాళ్ళు రెండు బళ్ళు అనేది లోడ్ వేసి పంపించిన తర్వాత ఆ మార్కెట్ వీడియోస్ అనేది చేస్తారు. మ్యాక్సిమం నాకు తెలిసినంతవరకు పొట్టేలు వీడియో మాత్రమే మన ఛానల్లో వస్తుంది. మేకల వీడియో కానీ పెద్ద పొట్టేలు వీడియో కానీ అయితే రాదు. కటింగ్ పర్పస్ వీడియోస్ కూడా కొంచెం ట్రై చేస్తాను, టైం ఉంటే ట్రై చేస్తాను, లేదంటే పొట్టేల పిల్లలు మాత్రమే వీడియో వస్తుంది. ఇక మేకల వీడియో కానీ పెద్ద పొట్టేల వీడియో కానీ గొర్రెల వీడియో కానీ వస్తే రావచ్చు, లేదంటే రాకపోతే అది మనం చెప్పలేం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.